మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు స్పెషల్ సిరీస్ త్వరలో. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు ఏనాడో చెప్పారు. పాశ్చాత్య ఆహారపు మోజులో మనం కొంతకాలం దీనిని పెడచెవిన పెట్టాం. తీరా దాని ఫలితాలు దారుణంగా ఉండడంతో భూమి గుండ్రంగా ఉంది అన్నట్టుగా మళ్ళీ క్రమంగా పూర్వీకుల ఆహారపు అలవాటులోకి మల్లుతున్నాం. ఇది ఒక రకంగా శుభపరిణామమే. ఈ క్రమంలోనే ఆరోగ్యకరమైన ఆహారానికి, ప్రత్యేకించి పోషకాహారానికి ప్రాధాన్యమిస్తున్నారు చాలామంది. కండపుష్టికి ప్రోటీన్ ఆహారమే ప్రాణం. ప్రత్యేకించి వృక్ష సంబంధమైన ప్రోటీన్ కావాల్సి వస్తే ఇటీవల కాలంలో ఎక్కువ మంది మొలకెత్తిన గింజలపైనే దృష్టి పెడుతున్నారు. పొద్దు పొద్దున్నే అల్పాహారంగా మొలకలను తినడం చాలా మంచిదని కూడా భావిస్తున్నారు. అన్నింటిలోనూ కొంత మంచి ఉన్నట్టే అన్నింటిలోనూ కొంత మంచి ఉన్నట్టే మరికొంత చెడు కూడా ఉంటుంది. మొలకెత్తిన గింజలను పచ్చిగా తినడం వల్ల కొంతమందికి కొన్ని వాత రోగాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కడుపులో వికారం, కడుపుబ్బడం వంటి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. మొలకలు బలవర్ధకమైన ఆహారమే అయినా వాటిని పచ్చిగా తింటే అందరికీ అంత సులువుగా అరగవు. ఇది అజీర్తికి, అపానవాయువులకు కారణమవుతుంది. ఇలాంటి వాళ్ళు ఆ గింజలను కోసేపు వేయించుకొని లేదా ఉడకబెట్టుకొని తినొచ్చు. కాకపోతే కొన్ని పోషకాలు తగ్గిపోతాయి అంతే. అంతకన్నా ఆ గింజలతో దోశలు వేసుకొని తినడం మరీ శ్రేయస్కరం. అందుకే మొలకెత్తిన గింజలను మిక్సీలో వేసి పిండి చేసుకొని వాటిని దోశలుగా వేసుకొని తినడం ఎంతో మేలు. ఈ పిండి పట్టే సమయంలో కాసిన్ని కరివేపాకులు కూడా వేస్తే దోశలు మరింత రుచిగా ఉంటాయి. అవి కంటికి కూడా బలాన్నిస్తాయి. మామూలు దోశల్లో ప్రోబయోటిక్స్ మాత్రమే లభిస్తాయి. ఈ మొలకల దోశల్లోనేమో కావాల్సినంత ప్రోటీన్ లభిస్తుంది. ఇతర వంటకాలన్నింటిలోకెల్లా ఈ దోశలు వేసుకోవడం సులువు కాబట్టి అతి తక్కువ సమయంలోనే తయారవుతాయి. చాలా సులువుగాను జీర్ణమవుతాయి. కాబట్టి అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని వయసుల వారికి ఎంతో అనువుగా ఉంటాయి. కాబట్టి అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని వయసుల వారికి ఎంతో అనువుగా ఉంటాయి.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.